Welcome to A N R tutorials. A N R R R B pure maths most expected questions లో క్లాస్ టూ చూద్దాం. దీంట్లో మీకు మొత్తం ఆరు ప్రశ్నలు ఉంటాయి. మూడు ప్రశ్నలకు నేను సమాధానం చెప్తాను, మిగతా మూడు ప్రశ్నలకి మీరు హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. సో స్మార్ట్ వేలో, స్మార్ట్ అప్రోచ్ లో మనం చేద్దాం. ఏ క్వశ్చన్ అయినా సరే, అది మ్యాథమెటిక్స్ అయినా, ప్యూర్ మ్యాథ్స్ అయినా, లేకపోతే షార్ట్ ట్రిక్స్ అయినా, సైన్స్ ప్రాబ్లమ్స్ అయినా, ఏదైనా మనం స్మార్ట్ అప్రోచ్ లో వెళ్దాం. చెప్తున్న క్లాసులు, అదేవిధంగా బుక్ లో ఉన్న ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, అదేవిధంగా మ్యాథమెటిక్స్ మీకు కోర్స్ ఉంది, five ninety models short tricks ఉన్నాయి. ఆ షార్ట్ ట్రిక్స్ అన్ని నేర్చుకొని బుక్ లో ఉన్న ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్ని, మ్యాథమెటిక్స్, రీజనింగ్, సైన్స్ ఇవన్నీ ప్రాక్టీస్ చేస్తే మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచి స్కోర్ తెచ్చుకుంటారు. అదేవిధంగా బుక్ లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, ఆ మోడల్స్ కూడా ప్రాక్టీస్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నాడు, ఒక చతురస్రం యొక్క భుజాల పొడవు ఐదు సెంటీమీటర్ల నుండి ఏడు సెంటీమీటర్లకు పెరిగిందంట. ఫస్ట్ చతురస్రం ఎలా ఉంటుంది మీకు అర్థం చేపించడానికి ఇదంతా యాక్చువల్ డైరెక్ట్ చూసి కూడా ఆన్సర్ చేయొచ్చు. సో చతురస్రానికి నాలుగు భుజాలు సమానంగా ఉంటాయి. సో మొదట ఐదు సెంటీమీటర్లు ఉండేది దీన్ని ఒక్కొక్క భుజం. సో ఇది ఐదు అంటే ఇది కూడా ఐదే, ఇది ఐదు అంటే ఇది కూడా ఐదే, ఇది ఐదు అంటే ఇది కూడా ఐదే. సో ఫస్ట్ ఐదు సెంటీమీటర్లు ఉండేది ఒక్కొక్క భుజం. సో భుజం అంత తర్వాత ఏమైంది, ఆ భుజాన్ని ఇంకొక రెండు సెంటీమీటర్లు పెంచి మొత్తం ఏడు సెంటీమీటర్లు చేశాడు. ఏడు సెంటీమీటర్లు చేయడం జరిగింది. Seven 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 seven. So ఇప్పుడు వైశాల్యం ఎంత అవుతుంది, ఇరవై ఐదు అవుతుంది. ఎందుకు? చతుర్భుజం యొక్క వైశాల్యం, ఒక చతురస్రం యొక్క వైశాల్యం ఫార్ములా ఏంటి, భుజము స్క్వేర్. భుజం ఎంత, ఐదు, ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు. సో ఇక్కడ ఎంత, ఏడు స్క్వేర్, ఏడు స్క్వేర్ అంటే నలభై తొమ్మిది. అయితే ఏమన్నాడు, దాని వైశాల్యంలో పెరుగుదల శాతాన్ని కనుగొనండి అన్నాడు. సో మొదట ఎంత వచ్చింది వైశాల్యము, ఇరవై ఐదు వచ్చింది. ఆ తర్వాత వైశాల్యం ఎంత ఉంది, నలభై తొమ్మిది ఉంది. అంటే ఎంత పెరిగింది, ఇరవై ఐదు. మనకు అంతకుముందు ఇరవై ఐదే ఉండేది వైశాల్యం, కానీ ఇప్పుడు నలభై తొమ్మిది అయింది. సో నలభై తొమ్మిదిలో నుంచి మనం ఏం చేయాలి, ఇరవై ఐదుని తీసివేయాలి. ఎంత వస్తుంది అప్పుడు, ఇరవై నాలుగు వస్తుంది. సో ఇరవై నాలుగు ఏంది, పెరిగిన వైశాల్యము. వైశాల్యము ఇరవై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్ అనేది పెరిగింది. సో ఇరవై నాలుగు సెంటీమీటర్ స్క్వేర్ అనేది ఎంత శాతము, అంతకు ముందు ఉన్న దాంట్లో ఎంత శాతము అన్నాడు. అంతకు ముందు ఎంత ఉంది, ఇరవై ఐదు ఉంది. ఇరవై ఐదు అనేది వంద అయితే ఇరవై నాలుగు అనేది ఎంత శాతం, సింపుల్ అడగనుకరం చేయండి. ఇరవై నాలుగు ఇంటూ వంద బై ఇరవై ఐదు, ఇరవై ఐదు నాలుగుల అదేవిధంగా ఎనభై ఆరు వస్తుంది, అంతేనా, తొంభై ఆరు, తొంభై ఆరు శాతం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి, ఆప్షన్ బి. మీరు ఈ మెథడ్ లో అయినా చేయొచ్చు, లేకపోతే ఇంకొక స్మార్ట్ వే అంటే సేమ్ దీని నుంచే వచ్చింది, కాకపోతే ఇట్లాంటి క్వశ్చన్ వచ్చినప్పుడు డైరెక్ట్ చేసేయచ్చు. ఏంటి, డిఫరెన్స్ బిట్వీన్ వర్గాల యొక్క భేదం, వీటి యొక్క వర్గాల యొక్క భేదం. సో వీటి యొక్క వర్గాల యొక్క భేదం అంటే ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు, ఏడు స్క్వేర్ అంటే నలభై తొమ్మిది. వర్గాల యొక్క భేదం ఎంత అయింది ఇప్పుడు, నలభై తొమ్మిది మైనస్ ఇరవై ఐదు ఎంత, ఇరవై నాలుగు అయింది. వర్గాల యొక్క భేదము బై మొదటి పొడవు యొక్క వర్గము. మొదటి పొడవు ఎంత, ఐదు, ఐదు యొక్క వర్గము ఇరవై ఐదు, ఐదు స్క్వేర్ ఇంటూ హండ్రెడ్. ఇలా చేసినా సేమ్ అదే ఆన్సర్ వస్తుంది. ఎంత వస్తుంది, తొంభై ఆరు వస్తుంది. ఈ విధంగా ఫార్ములా బేస్డ్ అయినా చేయొచ్చు, నేను చెప్పినట్టు కాన్సెప్ట్ బేస్డ్ అర్థం చేసుకుని అయినా చేయొచ్చు. సో సేమ్ ఇది కూడా మీకు ఇట్లాంటి మోడల్ ఇంకొక ఎగ్జామినేషన్ లో అడగడం జరిగింది. మీకు ఇది హోంవర్క్ ఇస్తున్నాను, చేయండి. నెక్స్ట్, ఒక సమద్విబాహు లంబకోణ త్రిభుజము పన్నెండు సెంటీమీటర్ల పొడవు గల రెండు సమాన భుజాలను కలిగి ఉంది, అయినా దాని వైశాల్యాన్ని కనుగొనండి అంటున్నాడు. సో లంబకోణ త్రిభుజం అంటే ఎలా ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది.
లంబకోణ త్రిభుజం ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ తొంభై డిగ్రీస్ ఉంటాయి. అయితే ఇది మామూలు లంబకోణ త్రిభుజం కాదు, సమ సమద్విబాహు లంబకోణ త్రిభుజము. సమద్విబాహు అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఉన్న మూడు భుజాలలో రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఎప్పుడు కానీ సమద్విబాహు లంబకోణ త్రిభుజము అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయి అంటే ఆ రెండు భుజాలు ఏవి ఈ మూడిట్లో అంటే ఈ యాంగిల్ కి ఆనుకొని, ఈ కోణానికి ఆనుకొని ఉన్న భుజాలే ఎప్పుడు సమానంగా ఉంటాయి. అంటే ఈ భుజము ఈ భుజము సమానంగా ఉంటుంది, ఇది వేరుగా ఉంటుంది అని అర్థం. సో ఇప్పుడు లంబకోణ సమద్విబాహు త్రిభుజము పన్నెండు సెంటీమీటర్ల పొడవు గల రెండు సమాన భుజాలను కలిగి ఉంటుంది. ఆ రెండు సమాన భుజాల యొక్క పొడవు ఎంత? పన్నెండు సెంటీమీటర్లు, ఇది కూడా పన్నెండు. అయినా దాని వైశాల్యాన్ని కనుగొనండి అన్నాడు. సో మనం వేసుకున్నాం, ఇది పన్నెండు, ఇది కూడా పన్నెండు అయింది. సో ఈ త్రిభుజానికి ఇదేమో బేస్ అవుతుంది, ఇదేమో హైట్ అవుతుంది, అవునా కదా? So H is equal to twelve అవుతుంది, బి is equal to కూడా ట్వెల్వ్ అవుతుంది. సో మనకి త్రిభుజ వైశాల్యం కనుక్కోవడానికి ఫార్ములా ఉంది. త్రిభుజ వైశాల్యము is equal to half into base into height. So half base ఎంత? పన్నెండు, పన్నెండు ఇంటూ హైట్ ఎంత? పన్నెండు. సో పన్నెండు two six twelve, twelve into six seventy two centimetre square. So ఆరు మిగిలింది, పన్నెండు మిగిలింది, పన్నెండు ఆరులు డెబ్బై రెండు. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? Option A. Same model question ఇంకొక ఎగ్జామినేషన్ లో ఇచ్చాడు, ఇది హోంవర్క్ చేయండి. నెక్స్ట్, ఒక దీర్ఘ ఘనాకారం యొక్క మూడు ఉపరితల వైశాల్యాలు ten meter square, eighteen meter square, twenty meter square. అయినా ఆ దీర్ఘఘనం యొక్క ఉపరితల సారీ ఘన పరిమాణం ఎంత అన్నాడు. సో మీకు దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యాలు, ఘన పరిమాణాలు ఇక్కడ ఏం అవసరం లేదు. ఫస్ట్ మీ కాన్సెప్ట్ అర్థం చేపిస్తున్నాను. దీర్ఘఘనం ఎలా ఉంటుంది? ఈ విధంగా ఉంటుంది. సో దీనికి ఎన్ని ఉపరితలాలు ఉన్నాయి చూడండి, మొత్తం ఆరు ఉంటాయి. సపోజ్ ఏదైనా ఒక డైస్ డైస్ చతురస్రం ఆకారంలో ఉంటుంది, అలాంటిది ఏదైనా ఒక అట్టపెట్టె అనుకుందాం, దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న అట్టపెట్టె లాగా అనుకుందాం. దానికి ఎన్ని తలలు ఉంటాయి? ఆరు ఉంటాయి. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, రెండు, ఈ పైనది ఒకటి, మూడు. వీటికి ఆపోజిట్ లో ఒక్కొక్కటి ఉంటాయి. దీనికి ఆపోజిట్ లో ఇక్కడ ఉంటుంది, దీనికి ఆపోజిట్ లో ఇక్కడ ఉంటుంది, దీనికి ఆపోజిట్ లో అవతల ఉంటుంది. సో మొత్తం ఆరు తలలు ఉంటాయి. ఆరు తలల్లో, ఆరు ఉపరితలాల్లో ప్రతి రెండు ఈక్వల్ గా ఉంటాయి. సపోజ్ కి ఇది ఎంత ఉందో చూడండి, ఈ ఏరియా ఎంత ఉందో ఈ ఏరియా కూడా అంతే ఉంటుంది. కావాలంటే ఏదైనా ఒక అట్టపెట్టెని మీరు ఊహించుకోండి. ఈ ఏరియా ఏదైతే ఉందో దీనికి ఎదురుగా ఉన్న భుజం యొక్క వైశాల్యం కూడా సమానంగా ఉంటుంది. దీని ఇది ఎంత ఉందో దీనికి ఎదురుగా ఉన్న భుజం యొక్క వైశాల్యం కూడా సమానంగా ఉంటుంది. పైన ఎంత ఉందో కింద కూడా అంతే వైశాల్యం ఉంటుంది. అయితే ఇక్కడ ఈ దీర్ఘఘనం యొక్క మూడు ఉపరితలాలు ఇచ్చాడు, అంటే మూడు సైడ్లు ఇచ్చాడు. సో మళ్ళీ గీస్తాను, ఇంకోసారి అర్థమవుతుందా మూడు సైడ్లు ఏవనేది. మూడు సైడ్స్ ఇచ్చాడు. ఏ మూడు సైడ్స్ ఇచ్చాడు మనకి? ఇదిగోండి, ఇది ఇచ్చాడు, ఇది ఇచ్చాడు, ఈ పైనది ఇచ్చాడు. ఇంకా మిగతా మూడు ఇవ్వాల్సిన అవసరం ఉందా? లేదు, ఎందుకంటే ఆ మూడు కూడా సమానంగానే ఉంటాయి. అంటే ఇది సపోజ్ ఇది టెన్ అనుకుందాం, ఇది కూడా టెన్ ఉంటుంది. సో ఇది ఎంత ఇచ్చాడు? ఎయిటీన్ ఇచ్చాడు. దీని అవతలది కూడా అంటే ఎదురుగా ఉన్నది కూడా ఎయిటీన్ ఉంటుంది. ఈ పైనది ఎంత ఇచ్చాడు? ట్వంటీ. కిందది కూడా ఎంత ఉంటుంది? ట్వంటీ ఉంటుంది. సో ఈ విధంగా మూడు తలాల యొక్క వైశాల్యం ఇచ్చినప్పుడు దాని ఘనపరిమాణం కనుక్కోవడానికి మీకు సింపుల్ ఫామ్ లో ఒకటి చెప్తాను చూడండి. అండర్ రూట్ పెట్టి ఆ మూడింటిని ఏవైతే మూడు తలాల వైశాల్యాలు ఇచ్చాడో వాటిని గుణించేసేయండి, ఆన్సర్ వచ్చేస్తుంది. ఇంతకంటే సింపుల్ మెథడ్ ఇంకేది ఉండదు.
మీరు పెద్దగా వైశాల్యాల ఫార్ములాలు వేసుకొని ఘన పరిమాణాల ఫార్ములాలు వేసుకొని చేస్తే ఎక్కువ టైం అయిపోతుంది. ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం స్మార్ట్ వేలో వెళ్ళిపోయినామంటే ఈజీగా అయిపోతుంది. అలాగని చెప్పేసి మీరు నార్మల్ మెథడ్ కూడా ప్రాక్టీస్ చేయాలి. సో పది ఇంటూ పద్దెనిమిది ఇంటూ ఇరవై ఎంత అవుతుంది? పద్దెనిమిది వందల ముప్పై ఆరు. సో మూడు వే మూడు వందల మూడు వేల ఆరు వందలు. సో మూడు వేల ఆరు వందల యొక్క వర్గమూలం ఎంత? ముప్పై ఆరు యొక్క వర్గమూలం ఆరు. రెండు సున్నాల బదులు ఒక సున్నా పెట్టుకుంటున్నాను. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి? సిక్స్టీ. ఆప్షన్ డి అనేది నాకు కరెక్ట్ ఆన్సర్ వచ్చింది. సో సేమ్ ఇటువంటి క్వశ్చన్ ఇంకొకటి మీకు హోంవర్క్ ఇస్తున్నాను, ఇది చేయండి. టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో రైల్వే కండక్ట్ చేసిన అన్ని ఎగ్జామినేషన్స్ లో మాక్సిమం మోడల్స్ కవర్ చేసిన ఏఎన్ఆర్ పబ్లికేషన్ బుక్స్ అనేవి ఇప్పుడు టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో కూడా లేటెస్ట్ ప్యాటర్న్ తో మీకు అందుబాటులోకి వచ్చాయి. సో మ్యాథమెటిక్స్ బుక్ చూసుకున్నట్లయితే మొత్తం దీంట్లో రెండు వందల అరవై టైప్స్, అదేవిధంగా ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి ఈ టైప్స్ లో. అదేవిధంగా రెండు వేల ఆరు వందల నలభై క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. చాప్టర్ వారి చాప్టర్ వారీగా మోడల్స్, చాప్టర్ వారీగా షార్ట్ కట్ ఫార్ములాస్, అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, వాటి వివరణ కూడా ఉంటుంది. మీకు ఓన్లీ తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి four ninety nine, free delivery ఉంటుంది. మీకు ఏ బుక్ అయినా సరే, ఇప్పుడు నేను చెప్పబోయే బుక్స్ అన్ని వినండి ఒకసారి. వాటి యొక్క లోపల అసలు ఏముంటుందో తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో వీటి యొక్క ఇండెక్స్ కూడా ఇచ్చాము. వాటిని డౌన్లోడ్ చేసుకొని లేకపోతే ఓపెన్ చేసి మీరు చూసుకోవచ్చు. బుక్ లో అసలు ఏమేమి మ్యాటర్ ఉంటుంది, అర్థమెటిక్ లో ఏ చాప్టర్స్ ఉంటాయి, ప్యూర్ మ్యాథ్స్ కవర్ అవుతుందా లేదా, ఏమేమి మోడల్స్ ఉంటాయి, అన్ని మీరు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్నాక మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోవచ్చు. నెక్స్ట్ రీజనింగ్ అనేది చాప్టర్ వారీగా మోడల్స్ ఉంటాయి. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ తో పాటు నాన్ వర్బల్ రీజనింగ్ లో వీడియో సమాధానాలు కూడా ఇచ్చాం. వీడియో ఎలా వస్తుంది, ప్లే అవుతుంది అంటే బుక్ లోనే మీకు ఆ క్వశ్చన్ పక్కనే మీకు ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ గూగుల్ లెన్స్ లో కానీ ఏదైనా క్యూఆర్ కోడ్ స్కానర్ తో స్కాన్ చేస్తే మీ మొబైల్ డైరెక్ట్ వీడియో కూడా ప్లే అయిపోతుంది. ఇది తెలుగు మీడియంలో అందుబాటులో ఉంది. కాస్ట్ వచ్చేసి ఫోర్ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఇది అన్ని ఫ్రీ డెలివరీ ఉంటాయి, హోమ్ డెలివరీ. అదేవిధంగా సైన్స్, జనరల్ సైన్స్ ప్రతి ఒక్క రైల్వే ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి ఇవన్నీ బుక్స్. చాప్టర్ వారీగా ప్రీవియస్ ప్రశ్నలు, సమాధానాలు, అదేవిధంగా చాప్టర్ వారీ చాప్టర్ వారీగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్, వాటి యొక్క సమాధానాలు, వివరణ. మొత్తం ఎనభై ఏడు ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ మోడల్స్ ఉన్నాయి. ఎనభై ఏడు మోడల్స్ ఉన్నాయి. ఇంకా మళ్ళీ చాప్టర్ వైజ్ ఇంకా చాలా రకాల ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటి యొక్క కింద సొల్యూషన్ కూడా ఉంటుంది. అదేవిధంగా లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా rrb ఇచ్చిన క్వశ్చన్స్, ఎన్సీఈఆర్టీకి సంబంధించిన బిట్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. కాస్ట్ వచ్చేసి ఫోర్ నైన్టీ రూపీస్ ఉంటుంది. తెలుగు మీడియం హోమ్ డెలివరీ ఫ్రీగా ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకే, అదేవిధంగా జనరల్ అవేర్నెస్, జనరల్ స్టడీస్, ఇవి అన్ని రైల్వే ఎగ్జామ్స్ ఉపయోగపడతాయి ఈ బుక్స్ అన్ని. దీంట్లో కూడా థియరీ ఉంటుంది. అదేవిధంగా two eighty six topics theory ఉంటుంది. స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అదేవిధంగా స్టాటిక్ జీకేకి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి. లేటెస్ట్ టీసీఎస్ ప్యాటర్న్ ఉంటుంది. Geography, history, polity, economy, physics, chemistry, biology box theory రూపంలో ఉంటాయి. మీకు మీకు దీని యొక్క ఇండెక్స్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. లెంత్ ఎక్కువ అయిపోతుందని చూపించట్లేదు. మీరు డిస్క్రిప్షన్ బాక్స్ వెళ్ళి ఇండెక్స్ ఓపెన్ చేసి కూడా చూసుకోవచ్చు. తెలుగు మీడియంలో ఉంటుంది. Four ninety rupees free delivery ఉంటుంది. అదేవిధంగా ఈ బుక్ అనేది కేవలం ఏఎల్పీ వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. A L P and technician grade one వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు ఈ బుక్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. దీంట్లో థియరీ ప్లస్ బిట్స్ ఉంటాయి. Latest version two thousand twenty five theory, అదేవిధంగా చాప్టర్ వారీగా ప్రీవియస్ క్వశ్చన్లు, టీసీఎస్ ప్యాటర్న్ ఫాలో అవ్వడం జరిగింది. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానం ఉంటాయి. సైన్స్ నుంచి ఆరు టాపిక్స్ ఉంటాయి మనకి. బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో ఆరు టాపిక్స్ లో న్యూమరికల్స్, అదేవిధంగా థియరీ కూడా మనం కవర్ చేయడం జరిగింది. తెలుగు మీడియంలో అందుబాటులో ఉంటుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ కాస్ట్ ఉంటుంది. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది. ఈ విధంగా మీకు మొత్తం ఐదు రకాల బుక్స్ ఉన్నాయి. సో ఈ ఐదు రకాల బుక్స్ తో పాటు చాలా మంది మ్యాథమెటిక్స్ లో కొద్దిగా వీక్ ఉంటారు. నాన్ మ్యాథమెటిక్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే షార్ట్ కట్స్ ఫాలో అవ్వాలి, టైం టేకింగ్ అవుతుంది అనుకుంటారు. అటువంటి వాళ్ళకి మ్యాథమెటిక్స్ వీడియో క్లాసెస్ ఒక కోర్స్ కూడా తీసుకోవచ్చు. మొత్తం దీంట్లో ఫైవ్ నైన్టీ మోడల్స్ ఉంటాయి. ఈ బుక్ లో ఉన్న ఫైవ్ నైన్టీ మోడల్స్ ని వీడియో సమాధానాల రూపంలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అదేవిధంగా బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో కూడా చాలా మంది ఇబ్బంది పడతా ఉంటారు. ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించిన సబ్జెక్ట్ అనేది నాలెడ్జ్ ఉండదు, అది చదివిన అర్థం కాదు. అదేవిధంగా ఆరు టాపిక్స్ ఉంటాయి బేసిక్ సైన్స్ లో. ఆరు టాపిక్స్ లో నుంచి ఎక్కువగా మనకి న్యూమరికల్స్ అడుగుతారు, అంటే ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా అడుగుతారు. యాభై క్వశ్చన్స్ వస్తాయి మనకి బేసిక్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో. దీంట్లో దాదాపు సగం ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, మిగతా ఇంజనీరింగ్ డ్రాయింగ్ కి సంబంధించినవి ఉంటాయి. బేసిక్ సైన్స్ కి సంబంధించి కూడా మనము ఒక కోర్స్ అనేది లాంచ్ చేయడం జరిగింది. దీని యొక్క కాస్ట్ కూడా మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనేది ఉంటుంది. ఈ రెండు వీడియోస్ ఈ రెండు వీడియో క్లాసులు అనేది మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీతో పాటు అందుతాయి. మీకు మీకు బుక్ యొక్క ఇండెక్స్ డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉన్నాయి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ వీడియో క్లాస్ కూడా ఒకటి ఫ్రీ క్లాస్ అనేది మీకు డెమో క్లాస్ అనేది మీకు డిస్క్రిప్షన్ బాక్స్ లో ఉంటుంది. ఈ బుక్స్ అనేది మీకు అన్ని హోమ్ డెలివరీ అవుతాయి. సపోజ్ మీరు ఏదైనా బుక్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, ఈ బుక్ తీసుకోవాలనుకుంటే ఫోర్ నైన్టీ నైన్ పే చేసుకొని మీరు ఆ స్క్రీన్ షాట్, అదేవిధంగా మీ యొక్క అడ్రస్, అదేవిధంగా బుక్ నేమ్ వాట్సాప్ కి పంపినట్లయితే మీకు ఆ బుక్ వచ్చేస్తుంది. ఒకవేళ రెండు బుక్స్ తీసుకోవాలనుకున్నారు అనుకోండి, కాంబో ఆఫర్స్ ఉంటాయి. సపోజ్ కి మీరు ఏదైనా ఒక సింగిల్ బుక్ తీసుకోవాలంటే ఏదో ఒక బుక్ తీసుకోండి, నో ప్రాబ్లం. ఒకవేళ కాంబో తీసుకోవాలనుకోండి, ఎనీ టూ బుక్స్ పైన చూపించిన ఐదు బుక్స్లలో ఏదైనా సరే మీరు రెండు బుక్స్ తీసుకుంటే మీకు నైన్ సిక్స్టీ రూపీస్ పడుతుంది. So nine sixty rupees pay చేసుకుంటే మీకు ఆ రెండు బుక్స్ పేర్లు మెన్షన్ చేస్తే వాట్సాప్ లో మీకు డైరెక్ట్ ఆ బుక్స్ పంపించేస్తారు, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా త్రీ బుక్స్ అయితే thirteen ninety nine, four books అయితే eighteen fifty plus four books తీసుకున్న వాళ్ళకి ఈ క్లాసెస్ ఏదైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ క్లాసెస్ ఉన్నాయో ఇవి ఫ్రీగా వస్తాయి మనకి ఈ ఫోర్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి. అదేవిధంగా ఫైవ్ బుక్స్ తీసుకున్న వాళ్ళకి అయితే two one five zero pay చేసుకోవాల్సి ఉంటుంది, ఫ్రీ డెలివరీ ఉంటుంది. అదేవిధంగా వాళ్ళకి కూడా మ్యాథమెటిక్స్ క్లాసెస్ అనేది ఫైవ్ నైన్టీ మోడల్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు two books, three books, single book తీసుకున్నారు, దాంతో పాటుగా మీరు ఒకవేళ మ్యాథమెటిక్స్ వీడియో క్లాసులు కూడా కావాలంటే ఆ ప్రైస్ కి ఫోర్ హండ్రెడ్ యాడ్ చేసుకోవాల్సిందే. ఎగ్జాంపుల్ టూ బుక్స్ తీసుకున్నారు అనుకుందాం, నైన్ సిక్స్టీ తీసుకున్న నైన్ సిక్స్టీ పే చేసుకుంటున్నారు. అదేవిధంగా మీకు మ్యాథమెటిక్స్ కూడా కావాలనుకోండి, nine sixty plus four hundred మీకు థర్టీన్ పదమూడు వందల అరవై రూపాయలు పే చేసుకుంటే మీకు రెండు బుక్స్ ప్లస్ వీడియో క్లాసులు కూడా వస్తాయి. ఒకవేళ రెండు తీసుకోవాలనుకుంటే రెండు వీడియో క్లాసులు తీసుకోవాలంటే ఎయిట్ హండ్రెడ్ పే చేసుకోవాలి మీకు బుక్ యొక్క కాస్ట్ తో పాటుగా. సో ఇది దీని యొక్క ప్రాసెస్. ఒకవేళ ఎలా తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పేకి మీరు పేమెంట్ చేసుకోండి. ఆ పేమెంట్ చేసుకున్న స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ నెంబర్ పంపండి. సో వాట్సాప్ నెంబర్కి ఏమేమి డీటెయిల్స్ పంపాలంటే మీ యొక్క address, payment screen shot, book names. ఈ మెయిల్ ఐడి అనేది ఎవరు పంపాలంటే కోర్సు తీసుకున్న వాళ్ళు, ఆన్లైన్ కోర్సు ఉంటుంది కదా వీడియో క్లాసులు, అవి తీసుకున్న వాళ్ళే మాత్రమే మెయిల్ ఐడి పంపాలి. ఓన్లీ బుక్స్ వాళ్ళైతే మెయిల్ ఐడి పంపాల్సిన అవసరం లేదు. మెయిల్ ఐడి ఎందుకు అంటే ఒకవేళ మీకు వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంటాయి వీడియో క్లాసులు, మధ్యలో ఒకవేళ మీరు లింక్ పోగొట్టుకున్నా కానీ మీకు యాక్సెస్ అనేది మెయిల్ ఐడి ద్వారానే ఉంటుంది. సో కాబట్టి మెయిల్ ఐడి ముందుగా తీసుకుంటాము. మీకు లింక్ అనేది డైరెక్ట్ గా వీడియో క్లాస్ లింక్ అనేది మీకు డైరెక్ట్ గా వాట్సాప్ పంపించడం జరుగుతుంది. ఎటువంటి యాప్ కానీ వెబ్సైట్స్ కానీ ఏమి డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము పంపే లింక్ ఓపెన్ చేస్తే డైరెక్ట్ మీరు క్లాసులు అనేది వినొచ్చు వన్ ఇయర్ వరకు. సో ఇది ప్రాసెస్. ఏదైనా డౌట్ ఉంటే సేమ్ ఇదే నెంబర్కి కాల్ చేసి కూడా క్లియర్ చేసుకోవచ్చు. All the best.